నమస్కారం. ఈరోజు టాపిక్ ఒక వృద్ధ తల్లి శవం తన ప్లాట్లో 10 నెలల క్రితం చనిపోయింది. ముంబైలో కోటీశ్వరరాలు. కొడుకు అమెరికాలో డబ్బు, హోదా, అంతస్తులో గొప్పవాడట. పెద్ద ఇంజనీర్. అమెరికా నుంచి ఇండియా వచ్చాక తన ఇల్లు తెరిచి చూడగా సోఫాలో మోకరిల్లి కుప్పకూలుతూ ఉన్న శవ దుర్గంధం సగం పైనే అస్థిపంజరం బయట కనిపించేంత కుళ్ళిపోయి ఉంది. కొడుకు చాలా బిజీ లైఫ్. ఎంతంటే తల్లితో ఒక నిమిషం కూడా మాట్లాడలేనంత. ఈ మహానుభావుడిని అడగా వాడు 18 నెలల నుండి తల్లికి కాల్ చేయలేడట. ఎటుపోతున్నాయి మానవత విలువలు? నాకైతే అర్థం కావడం లేదు. ఇలాంటి నీచులని ఎలాంటి శిక్ష వేయాలో మీరే చెప్పండి. ప్రతి ఒక్కరూ తమ పిల్లలకు సేవ, ప్రేమ, క్షమించే అలవాటును నేర్పించాలి. ఈ సంఘటనను తమ పిల్లలకు కూడా వివరించాలి. వారితో కన్నవారి పట్ల ఎలా మెలగాలో, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్యలతో ఎలా ఉండాలో కాస్త చెప్పాలి. ఉమ్మడి కుటుంబం అనేది పుస్తకాలలో చదవవలసిన రోజు వస్తుంది. Thank you all.